హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Jayakrishna అండ్ ఈరోజు మనం మొబైల్ ఫోన్లో యూట్యూబ్ ఛానల్ని ఎలా Verify చేసుకోవాలి అండ్ మన యూట్యూబ్ ఛానల్ని ఎందుకు Verify చేసుకోవాలి, మన యూట్యూబ్ ఛానల్ని Verify చేసుకోకుంటే ఏమవుతుంది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's start our video. Friends, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి అండ్ సెర్చ్లోకి వెళ్ళి youtube.com అని సెర్చ్ చేయండి. ఇక్కడ 3 డాట్స్ పైన అయితే క్లిక్ చేయండి అండ్ డెస్క్టాప్ సైట్ని ఆన్ చేసుకోండి. ఇక్కడ మన ఛానల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అండ్ your channel మీద అయితే క్లిక్ చేయండి. కస్టమైజ్ ఛానల్ క్లిక్ చేయండి. ఇక్కడ క్రింద సెట్టింగ్స్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఛానల్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి అండ్ ఇక్కడ థర్డ్ ఆప్షన్లో ఫ్యూచర్ ఎలిజిబిలిటీలోకి వెళ్ళండి. ఇక్కడ స్టాండర్డ్ ఫీచర్లో మనం ఛానల్ క్రియేట్ చేసినప్పుడు డిఫాల్ట్గా ఎనేబుల్డ్ అయి ఉంటుంది. అండ్ ఈ ఫీచర్లో మనం వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు అండ్ ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకోవచ్చు and add collaborators to playlist, add new videos to existing playlist, ఈ ఫీచర్స్ మాత్రమే ఎనేబుల్ అయి ఉంటాయి. అండ్ సెకండ్ ఇంటర్మీడియట్ ఫీచర్లో మన ఛానల్ ఫోన్ నెంబర్ని అయితే Verify చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ ఫీచర్ని ఆన్ చేసుకుంటే మనకు 15 మినిట్స్ కన్నా ఎక్కువ లెంత్ ఉన్న వీడియోస్ని అయితే అప్లోడ్ చేసుకోవచ్చు అండ్ థంబ్నైల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లైవ్ స్ట్రీమింగ్ కూడా చేసుకోవచ్చు అండ్ కంటెంట్ ఐడిని క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ Verify ఫోన్ నెంబర్ మీద అయితే క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద వెరిఫికేషన్ కోడ్ని సెలెక్ట్ చేసుకోండి అండ్ ఇక్కడ మీ ఫోన్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక గెట్ కోడ్ మీద అయితే క్లిక్ చేయండి అండ్ 6 డిజిట్ కోడ్ అయితే మీ మొబైల్ నెంబర్కి అయితే వస్తుంది. ఇక్కడ కోడ్ని అయితే ఎంటర్ చేయండి అండ్ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. ఫైనల్గా మీ ఫోన్ నెంబర్ వెరిఫైడ్ అని వస్తుంది. అండ్ ఇప్పటి నుంచి మీ ఛానల్లో థంబ్నైల్స్ యాడ్ చేసుకోవచ్చు అండ్ 15 మినిట్స్ కన్నా ఎక్కువ ఉన్న లెంత్ ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేసుకోవచ్చు అండ్ కంటెంట్ ఐడి క్లెయిమ్ చేసుకోవచ్చు. కంటెంట్ ఐడి అంటే వేరే యూట్యూబ్ ఛానల్ వారు మన పర్మిషన్ లేకుండా వాళ్ళ ఛానల్లో మన వీడియోస్ కనుక అప్లోడ్ చేసుకుంటే ఆ ఛానల్ మీద మన కంటెంట్ ఐడి క్లెయిమ్ చేసుకోవచ్చు. కంటెంట్ ఐడి అంటే కాపీరైట్ స్ట్రైక్ కానీ కాపీరైట్ క్లెయిమ్ కానీ వేసే రైటు మనకు ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోవడం ద్వారా అయితే వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. And thank you for watching. See you next video.